Hi, hello. WhatsApp లో English లో చాటింగ్ చేయడం రావటం లేదా? రండి, నేను మీకు నేర్పిస్తాను. వాట్సాప్ ఉన్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా చూడాల్సిన వీడియో. మనం జనరల్‌గా ఇంగ్లీష్‌లో చాటింగ్ చేస్తున్నప్పుడు వాట్సాప్‌లో ఎక్కడో ఒక చోట తడబడుతూ ఉంటాం. ఏంటి, ఎలా చాట్ చేయాలి అని చెప్పేసి. సో, ఈ వీడియోలో నేను మీ కొరకు ప్రత్యేకంగా 4 కాన్వర్సేషన్స్ అనేవి నేను ఉంచడం జరిగింది. ఇద్దరు ఫ్రెండ్స్ అనేవి ఎలా మాట్లాడుకుంటారు? ఫర్ ఎగ్జాంపుల్, ఒక బాయ్ ఫ్రెండ్, గర్ల్ ఫ్రెండ్ ఎలా మాట్లాడుకుంటారు? ఒక గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ అనేవాళ్ళు ఎలా మాట్లాడుకుంటారు? బెస్ట్ ఫ్రెండ్స్ అనేవాళ్ళు ఎలా మాట్లాడుకుంటారు వాట్సాప్‌లో? సో, వీటన్నిటిని నేను ఇంగ్లీష్‌లో ఉంచడం జరిగింది. సో, వీడియో ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు అర్థమవుతుంది. సో, వీటిలో ఉన్న పదాల ద్వారా మీరు ఇంగ్లీష్ అనేది మాట్లాడవచ్చు. ఎలా చాటింగ్ చేయాలో అనేది మీరు తెలుసుకోండి. ఏమైనా డౌట్ ఉంటే నన్ను అడగండి. నేను డెఫినిట్‌గా మీకు ఆన్సర్ చేస్తాను. నేను ఇంగ్లీష్‌లో మాత్రమే ఉంచడం జరిగింది. వీటికి తెలుగు మీనింగ్స్ కూడా మీకు కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఏ కాన్వర్సేషన్ యొక్క తెలుగు మీనింగ్ మీకు కావాలో నాకు కామెంట్ చేయండి. సో, వాటి యొక్క ఇంగ్లీష్ అండ్ తెలుగు మీనింగ్స్‌తో సహా నేను మీకు కామెంట్ రూపంలో ప్రొవైడ్ చేస్తాను. సో, మొట్టమొదటిగా ఒక ఇద్దరు ఫ్రెండ్స్ అనేవాళ్ళు వాట్సాప్‌లో ఏ విధంగా చాట్ చేసుకుంటారో చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ రవి అండ్ అనిల్‌ని మనం తీసుకుందాం. వీళ్ళు ఇంగ్లీష్‌లో ఏ విధంగా చాట్ చేసుకుంటారు? సో, జనరల్‌గా చూడండి, రవి అంటున్నాడు, "Hi bro, what are you doing?" ఇది జనరల్ కాన్వర్జేషన్. హాయ్ బ్రో, ఏం చేస్తూ ఉన్నావు అని చెప్పేసి. సో, then Anil అంటున్నాడు, "Hey, I just came back from college." నేను కాలేజ్ నుంచి ఇప్పుడే వచ్చాను. కేమ్ అంటే రావటం. నేను కాలేజ్ నుంచి ఇప్పుడే వచ్చాను. ఫీలింగ్ టైర్డ్ అంటే నేను చాలా టైర్డ్ అయి ఉన్నాను. అంటే బాగా అలిసిపోయానని చెప్పేసి. సో, what about you? అంటే నీ గురించి చెప్పు అని చెప్పేసి. రవి అంటున్నాడు, సేమ్ here, నేను కూడా అలాగే ఉంది. Today my office work was hectic అంటే చాలా తీవ్రంగా ఉంది నా ఆఫీస్ వర్క్ అనేది. సో మెనీ మీటింగ్స్ అంటే చాలా మీటింగ్స్ ఉన్నాయని చెప్పేసి. Oh, I see. By the way, did you watch yesterday's cricket match anywhere? నిన్న జరిగిన క్రికెట్ మ్యాచ్ అనేది నువ్వు చూసావా? Did you watch అంటే యెస్టర్‌డే, నిన్నటి కోసం మాట్లాడుతున్నాం కాబట్టి డిడ్ అనేది మనం ఉపయోగించాం. సో, రవి అన్నాడు, "Yes, it was amazing. India played really well." So, చూసాను, అది చాలా అమేజింగ్‌గా ఉంది. ఇండియా చాలా బాగా ఆడిందని చెప్పేసి. So, before going to the next conversation, so the advanced spoken English book అనేది మనది రిలీజ్ అయింది. ఫ్లిప్‌కార్ట్‌లో అవైలబుల్‌గా ఉంది. 35 డేస్‌లో ఇంగ్లీష్ ఎలా నేర్చుకోవాలని చెప్పేసి బుక్ అనేది రూపొందించడం జరిగింది. మీకు దీని యొక్క లింక్ కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్‌లో ప్రొవైడ్ చేస్తాను. కామెంట్స్‌లో ప్రొవైడ్ చేస్తాను. మీకు లింక్ దొరకకపోతే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్‌కి మీరు కాంటాక్ట్ అవ్వండి. లింక్ అనేది నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. True, I thought we might lose, but the last over changed everything. True నిజం. I thought నేను అనుకున్నాను. థాట్ అంటే అనుకున్నాను అని చెప్పేసి. We might loss మనం ఓడిపోతామని చెప్పేసి. బట్ కానీ the last over చివరి ఓవర్ అనేది చేంజ్డ్ ఎవ్రీథింగ్ అన్నిటినీ మార్చేసింది. రవి, ఎగ్జాక్ట్లీ నిజం. Our bowlers did a great job. మన బౌలర్స్ చాలా మంచి జాబ్ అనేది చేశారు. మంచి పని చేశారని చెప్పేసి. Are you free this weekend? ఈ వీకెండ్‌కి నువ్వు ఫ్రీగా ఉన్నావా?
హా! Saturday I have some work at home. Saturday నాకు కొంచెం పనుంది ఇంట్లో. But Sunday is fine. Sunday అనేది నాకు ఓకే. రవి అంటున్నాడు. Perfect. Let's plan to go out. So మనం ప్లాన్ చేద్దాం బయటికి వెళ్ళటానికి. మేబీ ఏ మూవీ, ఏదైనా ఒక మూవీకి అడుగుతున్నాడు. Good idea. Which movie are you thinking about? So మంచి ఐడియా. ఏ మూవీకి వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నావు? సో మనం WhatsAppలో కాన్వర్జేషన్‌లో పర్ఫెక్ట్‌గా ఇంగ్లీష్ గ్రామర్ ఉపయోగించాలని లేదు. కొన్ని కొన్ని మిస్టేక్స్, కొన్ని కొన్ని షార్ట్ కట్స్ ఉపయోగించి కూడా మనం చాటింగ్ చేయొచ్చు. 100% గ్రామర్ ఉపయోగించాలని ఎక్కడ రూల్ లేదు. సో దాన్ని రవి అంటున్నాడు. The new movie OG. Everyone says it's entertaining. The కొత్త మూవీ ఓజీ దానికి వెళ్దాం. ప్రతి ఒక్కరు అంటున్నారు. ఎవ్రీవన్ సేస్ ప్రతి ఒక్కరు అంటున్నారు. It's entertaining. ఇది చాలా ఎంటర్‌టైనింగ్‌గా ఉందని. Nice. I will book tickets tomorrow. నేను రేపు టికెట్స్ బుక్ చేస్తాను. Which show time do you prefer? So A show టైమ్‌కి నువ్వు ప్రిఫర్ చేస్తావు? అంటే ఏ షోకి వెళ్దామని చెప్పేసి Ravi. Evening show is better for me. Evening show అనేది నాకు better. Done. Let's also have dinner outside after the movie. So let's have also dinner. బయట మనం డిన్నర్ చేద్దాం మూవీ తర్వాత. రవి అంటున్నాడు. Super. I will ask Suresh also to join us. నేను సురేష్‌ని కూడా అడుగుతాను మనతో జాయిన్ అవ్వటానికి. Great. The more the merrier. Okay. Talk to you later bro. So తనేమంటున్నాడంటే ఎంత ఎక్కువ మంది ఉంటే అంత మనకి మంచిది. అంటే ఎక్కువ ఎంటర్‌టైనింగ్ అవుతుందని చెప్పేసి. Okay. Talk to you later bro. తర్వాత నేను మాట్లాడతానని చెప్పేసి. Ravi sure take care. Good night. So good night. So ఈ విధంగా ఒక ఇద్దరు ఫ్రెండ్స్ ఎలా మాట్లాడుకుంటారు WhatsAppలో అనేది ఒక సింపుల్ కాన్వర్జేషన్ అనేది నేను ఉంచడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనం ఒక బాయ్ ఫ్రెండ్, గర్ల్ ఫ్రెండ్ వాళ్ళిద్దరూ ఎలా మాట్లాడుకుంటారు. చాలా మందికి మనం అమ్మాయిలతో మాట్లాడాలంటే వాళ్ళకు బాగా ఇంగ్లీష్ వచ్చు, మనకు రాదని చెప్పేసి మనం కొంచెం తడబడుతూ ఉంటాం. Don't worry, దీంట్లో నేను ఎలా ఉపయోగించానో కాన్వర్జేషన్స్ ఒకసారి చూడండి. ఏమైనా డౌట్ ఉంటే నన్ను అడగండి, నేను మీకు హెల్ప్ చేస్తాను. సో స్నేహ అంటుంది హాయ్. అనిల్ అంటున్నాడు hi, did you have lunch? So నువ్వు లంచ్ చేసావా? Did you have lunch అంటే డిడ్ అంటే చేసేసావా అని చెప్పేసి అడుగుతున్నాడు. సో స్నేహ అంటుంది హే ఎస్ జస్ట్ ఫినిష్డ్. ఇప్పుడే ఫినిష్ చేశాను. What about you? నువ్వేంటి? నువ్వు చేసావా లేదా అని చెప్పేసి. సేమ్ here. ఇతను అంటాడు నేను కూడా same. I had biryani today. నేను బిర్యానీ తిన్నాను. స్నేహ అంటుంది వావ్ లక్కీ you. So నువ్వు చాలా లక్కీ, బయట తిన్నావు బిర్యానీ తిన్నావు అని చెప్పేసి. I only had simple dal and rice. నేను జస్ట్ పప్పు అన్నం మాత్రమే తిన్నానని చెప్పేసి. Simple dal and rice. So తను నవ్వుతున్నాడు. But home made food is the best. So home made food అనేది చాలా బెస్ట్ అని చెప్పేసి అంటున్నాడు. స్నేహ అంటుంది true. By the way did you complete your project work? So తను అంటుంది నీ ప్రాజెక్ట్ వర్క్ నువ్వు కంప్లీట్ చేసావా? ఇతను అంటున్నాడు not yet, ఇంకా కాదు. I will start in the evening. నేను ఈవినింగ్ స్టార్ట్ చేస్తాను. Feeling too lazy now. నేను చాలా లేజీగా ఫీల్ అవుతున్నాను, చాలా బద్ధకంగా ఉంది అని చెప్పేసి. స్నేహ అంటుంది don't be lazy.
లేజీగా బద్ధకంగా ఉండకు. You always do last minute work. నువ్వెప్పుడు చివరి క్షణంలోనే చేస్తావు. తను నవ్వుతున్నాడు. గిల్టీ అంటున్నాడు. అంటే కొంచెం గిల్టీగా ఫీల్ అవుతున్నానని చెప్పేసి. What are you doing now? నువ్వేం చేస్తున్నావు? స్నేహ అంటుంది, Just watching a web series. నేను ఒక వెబ్ సిరీస్ చూస్తున్నాను. ఇతను అడుగుతున్నాడు, which one అంటే ఏ వెబ్ సిరీస్ అని చెప్పేసి. స్నేహ అంటుంది, Money Heist. Everyone told me to watch it. Money Heist web series అనేది చూస్తున్నాను. మనీ హైస్ట్ అందరూ నాకు చెప్పారు ఇది చాలా బాగుంటుంది అని చెప్పేసి. Oh nice, I also watched it. నేను కూడా దాన్ని చూసేసాను. You will love the twist. నువ్వు ట్విస్ట్ చాలా లవ్ చేస్తావు. I mean నువ్వు చూస్తూ ఉండగా నీకు ట్విస్ట్ అనేవి చాలా నచ్చుతాయని చెప్పేసి అతను అంటున్నాడు. స్నేహ అంటుంది, Don't give spoilers. నువ్వు స్పాయిల్ చేయకు ట్విస్ట్ అన్ని నాకు చెప్పని చెప్పేసి స్నేహ అంటుంది. ఓకే ఓకే I won't అంటే I will not అని, నేను చెప్పను అని చెప్పేసి. సో స్నేహ అంటుంది, What's your plan for the evening? Evening నీ ప్లాన్ ఏంటి అని చెప్పేసి తను అడుగుతుంది. Maybe gym, then some gaming with friends. జిమ్కి వెళ్తాను లేదా then తర్వాత సమ్ గేమింగ్ విత్ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్తో గేమ్స్ అనేవి ఆడతాను. స్నేహ అంటుంది, ఆల్వేస్ గేమింగ్, అంతమాటు గేమింగ్స్ అయినా. Spend some time talking with me also. నాతో మాట్లాడటానికి కొంత సమయం అనేది నువ్వు వెచ్చించు అని చెప్పేసి స్నేహ అంటుంది. అతను అంటున్నాడు, అఫ్ కోర్స్ తప్పకుండా, Talking with you is more fun than gaming. So gaming ఆడటం కంటే నీతో మాట్లాడటమే నాకు ఎక్కువ ఫన్ అని చెప్పేసి తను అనిల్ బిస్కెట్ వేస్తాడనమాట. సో అలాగే తను అంటుంది, హే హే గుడ్ ఆన్సర్, మంచి ఆన్సర్ ఇచ్చా అని చెప్పేసి తను అంటుంది. Done, I will pick up you. So నేను నిన్ను పికప్ చేసుకుంటానని చెప్పేసి అనిల్ అంటున్నాడు. So Sneha, perfect, okay dear, now I will rest for a while. While అంటే కొంచెం సమయం నేను రెస్ట్ తీసుకుంటాను అని చెప్పేసి. సో తర్వాత స్నేహ అంటుంది, Sure, take a nap, talk later. So nap అంటే చిన్న నిద్ర అని చెప్పేసి, కొంచెం మనం నిద్రపోతాం కానీ దాన్ని చిన్న నిద్రని నాప్ అంటాం. కొంచెం నిద్రపోయి తర్వాత మాట్లాడదాం అని చెప్పేసి. Bye bye bye. So this is about the boyfriend and girlfriend మధ్య కాన్వర్సేషన్. నెక్స్ట్ వచ్చేసి ఒక గ్రూప్ చాట్ అనేది చూద్దాం. కొంతమంది ఫ్రెండ్స్ అందరూ కలిసి ఏ విధంగా మాట్లాడుకుంటారు అనేది ఇప్పుడు చూద్దాం. సో ఇక్కడ ఒక గ్రూప్ చూద్దాం. ఫ్రెండ్స్ ఫర్ ఎవర్ అని చెప్పేసి ఒక గ్రూప్లో రవి అంటున్నాడు, Hey guys, tomorrow we don't have the first lecture, right? So తను అంటున్నాడు, రేపు మనకి ఫస్ట్ క్లాస్ లెక్చర్ అనేది లేదు కదా అని చెప్పేసి అంటున్నాడు. అనిల్ అంటున్నాడు, Yes bro, sir said he has a meeting. Sir అన్నారు, సార్ చెప్పారు, he has a meeting, అతనికి ఒక మీటింగ్ ఉంది. ప్రియా అంటుంది, Yes, that means we can come late to college. దానికి మనం కొంచెం లేట్గా వెళ్ళొచ్చు. శ్వేత, అవును, True, but please don't be late for the second class. రెండో క్లాస్కి లేట్గా రావద్దని చెప్పేసి శ్వేత అంటుంది. సో రవి అంటున్నాడు, Don't worry, by the way should we meet in the canteen first? So వర్రీ అవ్వాల్సిన పని లేదు. మనం క్యాంటీన్‌లో కలుద్దామా ముందని చెప్పేసి రవి అంటున్నాడు. అనిల్ అంటున్నాడు, "Good idea. I will reach by 10:30." నేను 10:30కి వస్తానని చెప్పేసి అంటున్నాడు. నెక్స్ట్ ప్రియా అంటుంది, "Same here, but I want samosa." నేను కూడా 10:30కు వస్తాను కానీ నాకు సమోసా కావాలని చెప్పేసి ప్రియా అంటుంది. శ్వేత అంటుంది, లాల్. లాల్ అంటే లాఫ్ అవుట్ లౌడ్ అని చెప్పేసి, అంటే స్మైలింగ్‌గా నవ్వుతూ చెప్తుందన్నమాట. You always eat samosa. నువ్వు అంతమాటు సమోసా మాత్రమే తింటావు. Try something else once. వేరేది ప్రయత్నించు అని చెప్పి. సంథింగ్ ఎల్స్ అంటే వేరేదని చెప్పేసి. ప్రియా అంటుంది, "No, samosa is life." నాకు సమోసా ఇష్టం, సమోసా నాకు ఇష్టం అని చెప్పేసి తనంటుంది. రవి, "Okay, okay, I will order for everyone tea plus samosa." నేను మీ కొరకు టీ, సమోసా అందరికీ ఆర్డర్ చేస్తానని చెప్పేసి రవి అంటున్నాడు. So Anil, "Bro, don't forget extra chutney." Anil అంటున్నాడు, ఎక్స్ట్రా చట్నీ తేవడం మాత్రం మర్చిపోకని చెప్పేసి. శ్వేత నవ్వుతుంది. Then తను అంటుంది, "You guys and your chutney obsession." Obsession అంటే దాని కొరకు ఏం చెప్పాలంటే తెలుగులో పరితపించటం అంటే దాన్ని బాగా ఇష్టపడటం అన్నమాట. సో మీకు చట్నీ అంటే చాలా ఇష్టం కదా అని చెప్పేసి తను నవ్వుతుంది. సో ప్రియా అంటుంది, "Shweta, what about you?" శ్వేత అంటుంది, "I will take coffee. I need energy. Otherwise I will sleep in the class." నేను కాఫీ తీసుకుంటాను. I need energy. నాకు కొంచెం శక్తి కావాలి. అదర్వైజ్ లేకపోతే I will sleep in the class. నేను క్లాస్లో నిద్రపోతాను. రవి అన్నాడు, "Same problem. Today's lecture was so boring." ఈరోజు లెక్చర్ అనేది చాలా బోరింగ్గా ఉంది. అనిల్ అంటున్నాడు, "True. I was fighting to keep my eyes open." నేను నా కళ్ళని తెరవడానికి చాలా ఫైట్ చేస్తూ నేను ఉన్నాను. నా కళ్ళు ఓపెన్ చేసి ఉంచడానికి. ఎందుకంటే అతనికి నిద్ర వస్తుందని చెప్పేసి అర్థం. ప్రియా అంటుంది, నవ్వుతుంది, "I saw you." నేను నిన్ను చూశాను. "You were almost sleeping on the desk." నువ్వు ఆల్మోస్ట్ నిద్రపోతున్నావు డెస్క్ మీద అని చెప్పేసి. సో శ్వేత నవ్వుతుంది. Then Ravi, "Okay guys, after the classes tomorrow let's go for a movie." Class అయిపోయిన తర్వాత రేపు మూవీకి వెళ్దాం. ప్రియా అంటుంది, "Which movie?" Ravi అంటున్నాడు, "The new Telugu comedy movie." So Anil అంటున్నాడు, "Sounds good. I'm in." I'm in అంటే నేను కూడా దీంట్లో ఉన్నానని చెప్పేసి. శ్వేత అంటుంది, "I'm also in." నేను కూడా మీతో ఉన్నాను. "Let's go for evening show." మనం ఈవినింగ్ షోకి వెళ్దామని చెప్పేసి. ప్రియా, "Done. I'll bring popcorn money." నేను పాప్కార్న్కి మనీ తెస్తానని చెప్పేసి ప్రియా అంటుంది. రవి, "Perfect. Tomorrow will be fun." రేపు మనం ఫన్ చేద్దాం అని చెప్పేసి రవి అంటున్నాడు. అనిల్, "Okay gang, good night everyone." So Priya, "Good night." Shweta అంటుంది, "Bye, sweet dreams." Ravi, "Sweet dreams, see you all tomorrow." So ఈ విధంగా కొంతమంది ఫ్రెండ్స్ WhatsApp లో చాట్ చేసుకుంటూ ఉంటే ఏ విధంగా కాన్వర్సేషన్ ఉంటుందో దీంట్లో చూసాం. The last one, ఒక ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ మాట్లాడుకుంటే ఏ విధంగా ఉంటుందో అది చూద్దాం. సో ఇక్కడ రాహుల్ అండ్ కిరణ్ కోసం మనం మాట్లాడుకుందాం. రాహుల్ అంటున్నాడు, Hey dude, what's up? Kiran అంటున్నాడు. Nothing much bro, just chilling. ఏమీ లేదు, జస్ట్ చిల్ అవుతున్నాను అని చెప్పేసి అంటున్నాడు. అంటే ఖాళీగా ఉన్నా చిల్ అవుతున్నాను అని చెప్పేసి. What about you? నువ్వేంటి? Same here. నేను కూడా అంటే. Today classes were so boring. ఈరోజు క్లాసెస్ అనేవి చాలా బోరింగ్గా ఉన్నాయి. తను నవ్వుతున్నాడు. True, especially the last lecture, I almost slept. The last lecture అనేది చాలా దారుణంగా ఉంది. I almost slept. నేను ఆల్మోస్ట్ నిద్రపోయాను. Bro, I saw you, you are seriously dozing off. So నేను నిన్ను చూసాను, you are seriously dozing off. నువ్వు సీరియస్గా నిద్రపోతున్నావు, కునుకులు తీస్తున్నావు అని చెప్పేసి. Kiran, don't tell anyone. నువ్వు ఎవరికి చెప్పకు నేను ఇలా చేస్తున్నాను అని చెప్పేసి. So then don't worry, your secret is safe with me. Me secret అనేది నా దగ్గర చాలా సేఫ్గా ఉంది, నేను ఎవరికి చెప్పనని చెప్పేసి తను అంటున్నాడు. Kiran, that's why you're my best friend. అందుకొరకే నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్. తను నవ్వుతున్నాడు. By the way, are you free this weekend? ఈ వీకెండ్ నువ్వు ఫ్రీయా? కిరణ్ అంటున్నాడు. Yes bro, why, any plan? ఏమైనా ప్లాన్ ఉందా? I was thinking let's go for a bike ride to the dam side. So నేను అనుకుంటున్నాను, ఆలోచిస్తున్నాడు, let's go for a bike ride, bike ride చేద్దాం to dam side. So dam side మనం బైక్ రైడ్ చేద్దాం అని చెప్పేసి అంటున్నాడు. Kiran, wow, that sounds amazing. అది వినటానికి చాలా బాగుంది. Not cycling bro, bike ride. తను అంటున్నాడు సైక్లింగ్ కాదు బ్రో, ఇది బైక్ రైడ్ అని చెప్పేసి. కిరణ్ నవ్వుతున్నాడు. Then my bad, okay done, I'm in. నా దురదృష్టం, ఓకే డన్, I'm in, నేను కూడా ఉన్నాను అని చెప్పేసి. Cool, will start early morning, have breakfast on the way. So మనం ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవుదాం, have breakfast on the way. On the వేలో కూడా మనం బ్రేక్ఫాస్ట్ తిందాం. సో కిరణ్ అంటున్నాడు, perfect, I'll bring my speaker, will play songs. నేను స్పీకర్ అనేది పట్టుకొస్తాను, will play songs. మనం సాంగ్స్ అనేది ప్లే చేద్దాం. Nice, and don't forget to bring snacks. So snacks తేవడం మర్చిపోకని చెప్పేసి రాహుల్ అంటున్నాడు. కిరణ్ అంటున్నాడు, you only bring, last time you ate everything. నువ్వే పట్టుకొచ్చావు లాస్ట్ టైం, మొత్తం నువ్వే తినేసావు అని చెప్పేసి తను అంటున్నాడు. సో తను నవ్వుతూ గిల్టీ అంటే కొంచెం గిల్టీగా ఫీల్ అవుతూ అంటున్నాడు అనమాట. సో then Kiran అంటున్నాడు, no worries bro, that's why best friends are for. So ఏం కంగారు పడకు, అందుకే మనం బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యామని చెప్పేసి. Exactly, with you every trip becomes fun. So ప్రతి ట్రిప్పు నీతో చాలా ఫన్గా, ఎంటర్టైన్గా ఉంటుందని చెప్పేసి రాహుల్ అంటున్నాడు. సో then Kiran ఏమంటున్నాడంటే, same here, we should plan Goa trip also some day. So నేను కూడా అలాగే ఫీల్ అవుతాను, but we should plan a Goa trip also some day. మనం ఒక గోవా ట్రిప్ అనేది తప్పనిసరిగా ప్లాన్ చేద్దాం అని చెప్పేసి అంటున్నాడు. Yes bro, that's my dream trip. So అది నాకు డ్రీమ్ ట్రిప్ అని చెప్పేసి తను అంటున్నాడు. Kiran, okay then let's start saving money for that. So దానికోసం మనం కొంచెం మనీ అనేది సేవ్ చేయడం ప్రారంభిద్దాం. డన్, డీల్ సీల్డ్. అంటే మనం డీల్ అనేది కుదుర్చుకున్నాం.
Kiran అంటున్నాడు, నవ్వుతున్నాడు. Okay, now I'll go eat dinner, mummy is calling. So నేను వెళ్ళి డిన్నర్ తినాలి, మమ్మీ పిలుస్తుందని చెప్పేసి అంటున్నాడు. All right bro, enjoy, catch you later. So okay bro, enjoy చేయి, క్యాచ్ you later, తర్వాత మనం మాట్లాడుకుందాం అని చెప్పేసి. కిరణ్ అంటున్నాడు, bye dude, good night. Okay, good night bro. These are the 4 kinds of conversations. So చూసారు కదా మీరు, 4 రకాల కాన్వర్సేషన్స్ అనేవి మీకు ఇవ్వడం జరిగింది. సో వీటిలో మీకు ఏమైనా డౌట్ ఉంటే నన్ను అడగండి కమెంట్స్ రూపంలో, నేను డెఫినెట్గా మీకు ఆన్సర్ చేస్తాను. సో అదేవిధంగా ఏ కాన్వర్సేషన్ అయినా సరే మీకు తెలుగు మీనింగ్స్ కావాలనుకుంటే నాకు కమెంట్ చేయండి, నేను తప్పనిసరిగా మీకు ప్రొవైడ్ చేస్తాను. మన వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్తో కూడా డెఫినెట్గా షేర్ చేయండి. వాళ్ళతో కూడా ఈ విధంగా చాట్ చేస్తారు, నాలెడ్జ్ని వాళ్ళకు కూడా తప్పకుండా షేర్ చేయండి. And last thing, don't forget to subscribe. Thank you very much.